సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాడు. కానీ దేవుడి
చూడండి చూడండి సార్, సైడ్ సైడ్ మీరు సార్.
ఇడుపులపాయలో వైఎస్ఆర్కు నివాళులర్పించారు వైసీపీ అధినేత జగన్. ఇవాళ వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి. దాంతో ఉదయమే ఇడుపులపాయకు వెళ్లిన జగన్ నివాళులర్పించారు. ఆ తర్వాత అక్కడ జరిగిన ప్రార్థనలో పాల్గొన్నారు.
సార్వభౌముడా మీకే వందనాలు, సర్వాధికారి మీకే వందనాలు.
నిత్యము జ్ఞాపకములో ఉందురు, ఎప్పటికీ కూడా మరువలేము. ఆ మరపురాని జ్ఞాపకం సంతోషకరమైనటువంటి జీవితాన్ని.
మాతో ఉన్నారని నమ్ముతూ మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. తండ్రి, వైఎస్ కుటుంబం అంతా కూడా తండ్రి ఈ రాష్ట్రంలో ఒక మాదిరిగా ఉంటే కూడా ఎంతో మంది ప్రజలు కష్టపడుతున్నారు నాయన. మీరు దయ చూపించండి తండ్రి. మీ కరుణ హస్తం మా వైపు చాపమని వేడుకుంటున్నాం.
తరపు నుంచి రికార్డ్ చేసుకుంటున్నారు కదా. ఓకే.
ముఖ్యంగా తండ్రి వైఎస్ఆర్ కుటుంబం అంతా కూడా తండ్రి సమాధానంతో నింపమని వేడుకుంటున్నాము. మేమందరం కూడా తండ్రి ఏక మనసుతో వాళ్ళ మధ్యలో సమాధానం కలుగజేయమని బతిమలాడుకుంటున్నాము తండ్రి. బయట శత్రువులు ఎంతమంది ఉన్నా కూడా తండ్రి ఇంట్లో వాళ్ళంతా.